ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది తాత?
ఇప్పుడు అతను వచ్చి ఇంకో 3 రోజులు అయితే 3 నెలలు అవుతుంది. తర్వాత ఇంకొక 3 నెలలు చూద్దాం. కొన్ని పథకాలు పెట్టిండు, 6 పథకాలని. ఇతన్ని చూసి జగన్ ఆంధ్రాలో 10 పథకాలు పెట్టిండు.
ఓకే.
ఆడోళ్ళకి బస్సు ఫ్రీ అని, 500 గ్యాస్ అని, సంథింగ్ సంథింగ్ 6 పథకాలు పెట్టిండు.
ఇప్పుడు మనకి ఏ పథకాలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి తెలంగాణలో?
ఇప్పుడు చూడండి సార్, బస్సు ఫ్రీ ఆడవాళ్ళకు హ్యాపీగా ఉన్నారు, కానీ ఆటో వాళ్ళు ఎండుతాళ్ళు, ఆకలికి చస్తున్నారు.
ఓకే.
తర్వాత 500కు సిలిండర్ అన్నాడు.
ఓకే.
అక్కడ బడ్జెట్ నిల్లు.
ఓకే.
కేసీఆర్ మొత్తం బడ్జెట్ నాకిండు.
ఓకే.
నిల్లు. కొన్ని రోజులు టైం పడుతుందండి. గుర్రం ఎక్కంగానే గుద్దంతా కాయగా ఎత్తుంది.
ఓకే. ఇంకొకటి, వీళ్ళు ఎప్పుడైతే ఎలక్షన్ల ముందు ఆల్రెడీ రైతు బంధు వేస్తానని 7,000 కోట్లు ఖజానాలో పెట్టిపోయిండు కేసీఆర్.
అవును.
అవి ఇంతవరకు కూడా రైతు బంధు ఇవ్వలేదు, ఎందుకంటారు?
అక్కడ బడ్జెటే లేదండి. 7,000 కోట్లు వాడు ఎడబెడతాడు?
కాదు కాదు, ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ వచ్చే ముందు
అతను పెట్టిండు అంటున్నారా?
కేసీఆర్ రిలీజ్ చేస్తా అంటే వీళ్ళు ఆపిచ్చారు ఎలక్షన్ కమిషన్తో చెప్పి.
ఒకటి బాగినండి బాబా, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నేను రేవంత్ రెడ్డి దగ్గర పోయినా డైరెక్ట్గా, ఏది క్యాంప్ ఆఫీస్కు.
ఓకే. ఓకే.
సార్ నాకు ఇల్లు లేదు, దయచేసి నాకు ఇల్లు కావాలి, 7,000 కిరాయి కడుతున్నా అని నేను అన్నా. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కోడ్ ఉంది, ఇప్పుడు హెల్ప్ చేయలేను, 6వ నెల 7వ తారీఖు రమ్మన్నాడు.
ఓకే.
సరే అని వచ్చేసిన. అంటే ఒక సీఎం అయి ఉండి నాలాంటి వాడికి హెల్ప్ చేయనప్పుడు నీకోసం నేను 5 సంవత్సరాలు కొట్లాడినా కేసీఆర్ తోటి.
ఓకే.
5 సంవత్సరాలు నేను కావాలని సీఎం చేసిన రేవంత్ రెడ్డి, నీ ముఖం పట్టుకొని చెప్పిన ఆంధ్ర భవన్లో నేను సీఎం చేస్తా అని 26 జనవరి నాడు.
ఓకే. ఓకే.
నేను సీఎం అయినాక నీ దగ్గరకు వచ్చి కలిసిన నాకు వాల్యూ అయినప్పుడు నా మనసు కాలుతుంది.
ఇప్పుడు ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తుంది కదా?
మనకెన్నున్నాయి?
17 ఎంపీ సీట్లు ఉన్నాయి
17లో 12 వస్తాయండి
కాంగ్రెస్కు.
12, 13 వస్తాయి. ఒకటి బీజేపీ, ఒకటి సిపిఐ, సిపిఎం, ఎనీథింగ్ వచ్చేస్తాయి.
ఓకే. ఎంఐఎం ఒకటి గెలుస్తుంది కదా హైదరాబాద్?
ఆ ఎంఐఎం హైదరాబాద్ కంపల్సరీ.
గెలుస్తుంది.
కంపల్సరీ అండి.
మీది వరంగల్ కదా, వరంగల్ ఎంపీ సీట్ ఎవరు గెలుస్తారా?
ఆడ నేను ఆడికి పోనండి. ఆడ కొండ సురేఖ మినిస్టర్ అయింది, ఆమెకు నాకు పడది.
ఓకే. ఓకే.
ఆమె మొగుడు నక్సలైట్లలో ఉన్నప్పుడే తీసి పెట్టిన వానికి గన్నే పెట్టిన ఈడ ఆ గుడ్డోనికి నీ తీర్చ గుద్దలమ్మట ఇక్కడ పాషా బే డిచ్చ కొడితే ముక్కు మూతి బలగాలి, గుట్ట కొడితే పిచ్చలు ఇంత కావాలా.
ఓకే. ఓకే. కొండా మురళికా? ఓకే. ఓకే.
నెక్స్ట్
అంటే ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
చూద్దాం, ఇప్పటికి 3 నెలలు కావస్తుంది, ఇంకో 3 నెలలు చూద్దాం. ఓటే తూట అవుతుంది ఒకవేళ నాటకాలు ఆడితే.
ఇప్పుడు మేడిగడ్డ దగ్గర ఒక 2 పిల్లర్లు కుంగిపోయినాయి.
అవును, అది వీని తప్పు, కేసీఆర్ తప్పు.
ఇది కేసీఆర్ తప్పు. కేసీఆర్ తప్పు అయినా ఇప్పుడు ప్రాజెక్టుకు 1 లక్ష కోట్లు ఖర్చు చేసారు.
అవును,
ఆ ప్రాజెక్టు రిపేర్ చేస్తే బాగుంటుంది కదా, రిపేర్ చేయకుండా ఆపుతున్నారు ఎందుకంటారు?
ఇక్కడ బడ్జెట్ లేదండి.
ఆ!
ఇక్కడ బడ్జెట్ లేదు. ఇప్పుడు మున్సిపాల్లో పనిచేసే వాళ్ళన్నారా, వాళ్ళకు బడ్జెట్ లేదు ఇవ్వడానికి జీతాలు.
ఓకే.
తర్వాత హాస్పిటల్లో ఊడ్చే వాళ్ళన్నారా, వీళ్ళు ఈ రెండు డిపార్ట్మెంట్లను నువ్వు పర్మనెంట్ చేయి, మనం ఇచ్చే ట్యాక్స్ సరిపోదు సార్.
ఓకే. ఓకే. ఓకే.
ఈ రెండు డిపార్ట్మెంట్లను ఒకవేళ పర్మనెంట్ చేస్తే.
ఇప్పుడు బడ్జెట్ లేదంటే వీళ్ళు ఎలక్షన్ టైంలో ఏమన్నారంటే కేసీఆర్ పుట్టబోయే బిడ్డకు కూడా అప్పు చేసి పోయిండు అన్నారు.
అవును,
మరి ఇప్పుడు వాళ్ళకి అప్పుడు హామీలు ఇచ్చేటప్పుడు వీళ్ళకి తెలియదా బడ్జెట్ లేదని?
79,000 బాకీ భూమి మీద పడ్డ పాప కానీ బాబు కానీ.
ఓకే. కానీ వీళ్ళు చెప్పారు కదా మరి అప్పుడు చెప్పినప్పుడు.
అయ్యో ఇటు వినండి సార్, నాకు దమ్మస్తుంది. నేను చెప్పేది ఒకటే, ఏ రాజకీయ నాయకుడు జనాలను అభివృద్ధి చేయడు.
ఓకే.
ముందుగా వాని బడ్జెట్ నింపుకుంటాడు, అంటే వాని కొంప నింపుకుంటాడు.
ఓకే.
ఆ తర్వాతనే జనాల గురించి పట్టించుకుంటాడు. ఒకటి బాగిన బాబా, ఏ నాయకుడు ఏం బీకడు, ఒక్కడే సిన్సియర్ అంటే Loksatta party president Jayaprakash Narayana, advocate then to the Malkajgiri.
ఓకే. Okay.
మంచోడయ్యా, పాపం అతనికి ఛాన్స్ ఇచ్చిండు కానీ ఓడిపోయిండు.
కూకట్పల్లిలో గెలిపించారు కదా,
కూకట్పల్లి ఎంపీ ఎమ్మెల్యే మంచోడు సార్, ఎవడు డిక్లేర్ చేయలే,
ఎమ్మెల్యే గెలిపించిండు. ఓకే. ఇప్పుడు సిన్సియర్ నాయకులు రాజకీయ నాయకులు ఎవరన్నా ఉన్నారా ఇంకా ఇప్పుడున్న వాళ్ళలో?
అతను ఒక్కడే.
ఆయన అంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళలో.
ఎవరు లేరా ఇక?
నేను అనేది ఒక్కడే, హరీష్ రావు నెక్స్ట్, అతని తర్వాతనే
ఓకే.
ఓకే.
జయప్రకాష్ నారాయణ తర్వాతనే హరీష్ రావు.
హరీష్ రావు.
ఎందుకంటే హరీష్ రావు 50 రూపాయలు తిన్నా కూడా 25 రూపాయలు జనాల గురించి ఖర్చు పెడతాడు.
హ్మ్.
ఓకే. ఏపీలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనేనండి, అతన్ని తట్టుకోలేరు ఎవరు.
జగనేనా? ఎందుకు జగన్ వస్తాడు అనుకుంటారు?
రాజకీయంలో కానీ, రౌడీజంలో కానీ, డబ్బులో కానీ. ఆయన భార్య భారతి ఉందా,
ఆ,
హ్మ్.
ఇంట్లో ఉండి రాజకీయం నడుపుతుంది బట్టి ఫోన్ మీద.
మ్మ్హ.
అవు సార్, ఆ ఇల్లే ఒక టైగర్ కొంప.
అంతేనా?
భారతమ్మ కానీ, జయమ్మ కానీ, షర్మిల కానీ, జగన్ కానీ. ఇప్పుడు షర్మిల అన్నతోని కొట్లాడుతుంది.
ఓహ్! ఎందుకు ఆంటీ అయింది?
మొన్న ఆమె కొడుకుది కూలి పనులేని, మరి పిలిస్తే అన్న బోలా.
హ్మ్. అవును.
రెండు.
ఏంటంటే జనాలను చూడడానికి అంతే.
పవన్ కళ్యాణ్ గెలుస్తారా పిఠాపురంలో ఏమైనా గెలుస్తారా ఈసారి?
గెలుస్తాడండి, అతను గెలుస్తాడు. ఎందుకంటే అతని అభిమానులు అతనికి వేస్తారు.
ఓకే. ఇప్పుడు లోకేష్ మంగళగిరిలో?
చెప్పలేం, డౌటే. ఎందుకంటే వాళ్ళ నాన్నని విడిపించుకున్నాడు కదా మన జగన్ జైలుకు పంపినప్పుడు చంద్రబాబు నాయుడు, అతను వాళ్ళ నాన్నని విడిపించుకున్నందుకు అతను గెలిచినా గెలుస్తాడు.
ఓకే. ఓకే. గెలిచిన.